James Bond సహజ సిద్ధమైన జీవన ఉత్పత్తి. పంట సంరక్షణకు అవసరమైన పోషకాలు, జీవరసాయనాలు మొక్కల నుంచి సేకరించి తయారు చేయబడిన జీవ ఔషధ ఉత్పత్తి. James Bond పంటలను ఆశించు పచ్చపురుగు, లద్దె పురుగు, రసం పీల్చు పురుగుల పాలిట సింహస్వప్నం. అలాగే మొక్కల్లో కీటక నిరోధక శక్తిని పెంపొందించి మొక్క పెరుగుదలకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మొక్క ఎదిగే వయసులో మరియు పూత పిందె దశలో ఆశించు పచ్చపురుగు, లద్దె పురుగు, రసం పీల్చు పురుగులను సమూలంగా అరికట్టడంలో దోహదపడుతుంది. సిఫార్సు చేయబడిన పంటలు వరి, మిరప, పత్తి, కంది, శనగ, వేరుశెనగ మరియు అన్ని రకాల అపరాలు, కూరగాయ పంటలు, వాణిజ్య పంటలు మరియు పండ్ల తోటలు. మోతాదు ఒక లీటర్ నీటిలో రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల James Bond ద్రావణాన్ని ఇతర రసాయనాలతో కూడా కలిపి ఆకులు పూర్తిగా తడిసేలా పిచికారీ చేయాలి. పిచికారీ చేయు సమయం ఉదయం తొమ్మిది గంటల.